AkashvaniAdilabad 100.2 FM మనసు నిండా.
చారిత్రక కోటలు, గొలుసుకట్టు చెరువులకి ప్రసిద్ధి చెందిన నిర్మల్ జిల్లాలో పురాతన దేవాలయాలు, దర్శనీయ పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వేటికవే ప్రత్యేకతల్ని కలిగి ఉన్నాయి. ప్రతి ఏటా ఆ ఆలయాల్లో ఉత్సవాలు, వేడుకలు జరుగుతూనే ఉంటాయి. నిర్మల్లోని విశిష్టత కలిగిన ఆలయాల్లో నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని కల్లూరు శ్రీ దత్త వెంకట సాయి మందిరం, అలాగే నిర్మల్ పట్టణ శివారులోని గండి రామన్న దత్తసాయి మందిరంలో జరిగే దత్త జయంతి వేడుకలపై ప్రత్యేక కార్యక్రమం. రెండవ షిరిడీగా పిలువబడుతూ మహిమాన్విత శ్రీ కల్లూరు శ్రీ దత్త సాయి మందిరంలో దత్త జయంతి వేడుకలు ఈ నెల 18 నుంచి 26 వరకు జరగనున్నాయి. అందులో 26న దత్త జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఆ ఆలయంలో జరిగే దత్త జయంతి వేడుకల గురించి, అలాగే ఆ ఆలయ విశిష్టత గురించి అక్కడ పూజలు నిర్వహించే పూజారి మాటల్లో ఇప్పుడు విందాం.
నా పేరు సాయికృష్ణ. నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నా గ్రామం వచ్చేసి అంబకంటి, కుంటాల మండల్. ప్రస్తుతం నేను ఇక్కడనే కొత్త నివాసం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడనే కల్లూరులోనే ప్రస్తుతం నివసిస్తున్నాను. ఇక్కడ ఆలయం యొక్క విశిష్టత చాలా గొప్పగా ఉన్నది. సాయిబాబా వారి యొక్క విశిష్టత చాలా గొప్పగా ఉన్నది. ప్రభాకర్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలోనే, అదేవిధంగా గుప్తా మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క మందిరం అభివృద్ధి చెందడం జరిగింది. పురాతనంగా ఈ ఆలయం ఉండడం, దత్త వెంకట సాయి ఆలయంగా ఉండడం జరిగింది. 2004లో ఈ ఆలయం అనేది పునర్నిర్మాణం ప్రభాకర్ మహారాజ్ గారి యొక్క చేతుల మీదుగా జరగడం జరిగింది. ఆలయ నూతన విగ్రహాన్ని, సాయిబాబా వారి యొక్క పెద్ద విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఆలయం యొక్క విశిష్టత సరా ప్రభాకర్ మహారాజ్ గారు దత్త వెంకట సాయి సేవా సమాజం దత్తగఢ్ కల్లూరు అనే వారు నామకరణం చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం వచ్చేసరికి అయితే శివనేశన్ స్వామి షిరిడిలో ఉండేవారు. అయితే ప్రభాకర్ మహారాజ్ గారికి అదేవిధంగా శివనేశన్ స్వామికి వారికి కూడా మంచి అనుబంధం ఉండేది. శివనేశన్ స్వామి వారు కూడా ఇక్కడ వారితో చెప్పేవారట, రెండవ షిరిడిగా కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి సాయిబాబా వారి యొక్క ఆలయము ప్రచురణలోకి వస్తుంది, తప్పకుండా అక్కడ పెద్ద ఆలయము మీతోనే నిర్మించబడుతుంది. శివనేశన్ స్వామి గారు అప్పుడు వారి యొక్క మాటల్లో చెప్పడం జరిగిందని చెప్పేసి మేము ఇప్పుడు పుస్తకాల్లో కూడా వినడం, చూడడం జరిగింది, చదవడం జరిగింది. ఆ యొక్క శివనేశన్ స్వామి యొక్క ఆశీర్వాదం కూడా ఈ యొక్క ఆలయానికి ఉన్నది. అంతేకాకుండా అవధూతలు ఇక్కడికి రావడం జరిగింది. రామరెడ్డి తాత, సుభాష్ బాబా, అనసూయ మాత, జలరాం బాబా, వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది. రామరెడ్డి తాత గారు కూడా మంచి సేవను అందించారు. వారి యొక్క శిష్యుడు అయోధ్య మహారాజు కూడా ఇక్కడ 12 సంవత్సరాలు ఒక గుహలో, చీకటి గుహలో 12 సంవత్సరాలు వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోకుండా వారు పాలభిక్షతోని మాత్రమే ఒక అర్ధరాత్రి సమయం లోపల ఒక భక్తుడు వారికి అర్ధరాత్రి సమయంలో ఇచ్చేవారంట. 12 సంవత్సరాలు వాళ్ళు ఇక్కడనే ధ్యాన మందిరం లోపల ధ్యానం చేసి తపస్సు చేసేవారు. ఒక సమయంలో భక్తుడు గమనించినప్పుడు ఆయన యొక్క ఆరోగ్యము కొంచెం క్షీణించడం గమనించి వారిని బయటకు తీయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అనసూయ మాత గారు కూడా చాలా విశేషత గొప్పగా ఉన్నది. ఇక్కడ నందదీపంలో ఉమామహేశ్వర్ గారు నిర్మించినటువంటి నందదీపంలో అమ్మవారే స్వయంగా వచ్చి నందదీపాన్ని వెలిగించడం జరిగిందని ప్రతిగా అమ్మవారి యొక్క నందదీపాన్ని మేము శ్రద్ధ భక్తితో చూసుకుంటాము. ఇప్పటి వరకు కూడా ఆ యొక్క జ్యోతిని మేము జాగ్రత్తగా చూసుకుంటాము. అంతేకాకుండా ఆలయానికి గొప్ప విశేషత వచ్చేసరికి ధూని అగ్నిని ప్రభాకర్ మహారాజ్ గారు షిరిడి నుంచి వారు తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆలయానికి కింది భాగంలో దత్తాత్రి, వెంకటేశ్వర్లు, హనుమాన్ సహిత ఆలయానికి కిందిగా గలదు. ఉదుంబర వృక్షం కింద దత్తాత్రి, అదేవిధంగా గణపతి, మహాశివ సమేతంగా వాళ్ళు ఇక్కడ ఉదుంబర వృక్షం కింద కొలువు తీయడం జరిగింది. అంతేకాకుండా ఆలయానికి గోశాల కూడా కలదు. గోశాలలో 120 ఆవులు ఉన్నాయి. ఇక్కడ గ్రామ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆవులకు పశుగ్రాసాన్ని కూడా ఆలయ కమిటీ సభ్యులు అందిస్తున్నారు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. అంతేకాకుండా గురువారం రోజు బాబావారికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ప్రొద్దున కాకడారతి 5 గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా తదనంతరం అభిషేకం జరుగుతుంది. మధ్యాహ్నము మధ్యాహ్న ఆరతి జరుగుతుంది. మధ్యాహ్న ఆరతి తర్వాత సాయంత్రము ధూపహారతి జరుగుతుంది. ధూపహారతి తర్వాత శేషహారతి రాత్రి 9 గంటలకు జరుగుతుంది. తిరిగి మళ్ళీ మేల్కొల్పు హారతి 5 గంటలకు ప్రారంభిస్తాము. ఇక్కడ మధ్యాహ్న హారతికి వివిధ ప్రాంతాల నుంచి కుబీర్ కానీ, దిలార్పూర్ కానీ, ఇక్కడ Nirmal కానీ, భైంసా కానీ, బాసర్ కానీ, నందిపేట కానీ, లోకేశ్వరం మండల్ కానీ, ఇక్కడ చుట్టుపక్కల మండలాల నుంచి, మహారాష్ట్ర ప్రాంతం నుంచి పెద్ద మొత్తంలో భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ బాబావారిని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ధుని లోపల కూడా కొబ్బరికాయలు వేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అప్పటి నుంచి వారికి వేసిన వారికి దుఃఖము, దరిద్రం ఉన్నా కానీ, అనారోగ్యాలు ఉన్నా కానీ తొలగిపోయి వారి యొక్క ఆరోగ్యం, వారి ఆరోగ్యంతో అలా సంతోషంతో ఉండడం మేము చూడడం జరిగింది. వారి యొక్క మాటల్లో మేము వినడం జరిగింది. ఎందరో మంది, ఎందరో ప్రజలు, భక్తులు ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి వారు కూడా సంతోషంతోనే వెళ్తారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరి వారి యొక్క ఇష్టాల్లోని కోరికలని బాబా తీర్చడం జరిగిందని వారి మాటలు మేము విన్నాము. ఇక్కడ వచ్చిన వారికి వారు తప్పకుండా విజయంతో వెళ్తారు. ఇక్కడ దత్త జయంతి ఉత్సవాలు వచ్చేసరికి ఈ నెల డిసెంబర్ 18 తారీఖు నుంచి 26 వరకు దత్త జయంతి ఉత్సవాలు ప్రారంభము అయినాయి. అయితే ఈ దత్త జయంతి ఉత్సవాలలో మొదటి రోజు గణపతి పూజ, బాబావారి యొక్క అభిషేకము, కలశ పూజ, అదేవిధంగా అఖండ సాయినామము, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి భజన కార్యక్రమము 18 తారీఖు నాడు సోమవారం నాడు ప్రారంభించడం జరిగింది. ఇది మొదలుకొని 26వ తారీఖు నాడు మంగళవారం వరకు దత్త జయంతి ఉత్సవాల వరకు కొనసాగడం జరుగుతుంది. దత్త జయంతి కంటే ముందు రోజు సోమవారం రోజు ఇది సమాప్తి చేయడం జరుగుతుంది. ఆ సోమవారం రోజు 25 తారీఖు రాత్రి దత్తాత్రి యొక్క మహాపూజ ఉండడం జరుగుతుంది కారగిరి వారి యొక్క మహారాజ్ గారి ఆధ్వర్యంలో. తెల్లారి ఉదయం పూట దత్త జయంతి యొక్క ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా యజ్ఞం కూడా ఆదివారం నాడు 24వ తారీఖు నాడు ఇక్కడ యజ్ఞాన్ని కూడా చేయడం జరుగుతుంది. యజ్ఞము మొదలుకొని 3 రోజులు కూడా యజ్ఞం ఉండబోతుంది. 26 నాడు మంగళవారం దత్తపూర్ణిమ రోజు యజ్ఞాన్ని సమాప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా దత్త జయంతి రోజు ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి పూజలు చేయడం జరుగుతుంది. బాబావారికి యొక్క అభిషేకము, దత్తాదికి అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి విశేషమైన అభిషేకాలు, తర్వాత వారికి మేలుకొలుపు హారతి, దత్తాది వారికి అభిషేకం నిర్వహించి దత్తాది వారి యొక్క చరిత్ర మేము చెప్పుకొని తర్వాత గోపాలకాల భిక్షాటన చేయడం జరుగుతుంది. తర్వాత పెద్ద మొత్తంలో అన్నదానం చేయడం జరుగుతుంది. తర్వాత సాయంత్రము 6 గంటలకు ఆ సమయంలో బాబా యొక్క పల్లకి, దత్తాత్రేయ యొక్క పల్లకి గ్రామంలో వెళ్ళడం జరుగుతుంది. పెద్ద మొత్తంలో భక్తులు దీనిలో పాల్గొనడం జరుగుతుంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం కూడా పెద్ద మొత్తంలో ఆ రోజు జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళు దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
ఈ ఆలయంలో నిత్య అన్నదానానికి తగిన వంటలు చేస్తూ అక్కడే నివసిస్తున్న వంటచారి అభిప్రాయం.
నా పేరు మారుతి, కదం మారుతి అంటారు మాకు. మాది ఉమ్రి ఆవు, ఉమ్రికి వెళ్ళి ఇటు వచ్చినాం, ఇటే సెలెక్ట్ అయిపోయినాం బాబా దయ నుంచి. 15 ఏళ్ళ నేను వచ్చి బాబా దయ సేవ చేసుకుంటాను. నేను వంటలు చేస్తాను అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే.
15 ఏళ్ళ నుంచి ఇక్కడ వంటలు చేస్తున్నారు.
15 ఏళ్ళ నుంచి అన్నం, పప్పు, కూరగాయలు, పొద్దున్న టిఫిన్, సాయంత్రం పప్పు అన్నం ఇవి.
ఎలాంటి వంటలు చేస్తారు? దాదాపు ఎంత మందికి అన్నదానం అనేది ఉంటుంది ఇక్కడ?
100 మంది పొద్దుగల ఉంటారు, సాయంత్రం ఒక 100 మంది ఉంటారు. పొద్దున్న టిఫిన్కి ఒక 50 మంది ఉంటారు. మామూలుగా అంటే గురువారం గురువారం 4,000 5,000 మంది ఉంటారు మా దగ్గర కమస్కం. ఇవాళ చూసిండ్రు కదా మీరు, మాకైతే గమ్మత్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మీరు వంటలు చేసి అందరికి
మస్తు నష్టమైనాం బయట మేము, కోట్ల పోయినాయి. కానీ ఇప్పుడు మేము ఈడ వచ్చినప్పటి నుంచి మంచి, మేము ఇటే ఉంటాం ఇక ఫ్యామిలీ సైతం.
జరుగుతుంది. ఆలయం వెలిసిన నాటి నుండి ఇప్పటి వరకు నిరంతర సాయి సేవ చేస్తూ జీవనం సాగిస్తున్న భక్తుడి అభిప్రాయం.
భగవతుల సంధి ఇక్కడ ఏం లేకుండా ప్రస్తుతాన్ని మేము బాబా దగ్గర కోసం ప్రభాకర్ మహారాజ్ అప్పని గురించి బాగుల సమయం సేవ చేస్తూ పోతామమ్మ, సేవ చేస్తూ పోతాము. ఇక్కడ ఏం పబ్లిక్ ప్రాబ్లం తక్కలేదు, కష్టాలు లేవు. ప్రభాకర్ మహారాజు బాగా సేవ చేసి ఇక్కడ ఏం లేకుండా ప్రభాకర్ మహారాజు వచ్చి ఇక్కడ నుంచి షిరిడి నుంచి పదయాత్ర పోయినాం 2 సార్లు మేము పల్లకి తీసుకొని. ఇక్కడ నుంచి ఇక్కడ మూర్తి, పాదుకాలు, అగ్ని, ధూని ఇవన్నీ ప్రభాకర్ మహారాజు, గుప్తా మహారాజు ఆశీర్వాదమున ఇవన్నీ జరిగినాయి. మేము ఉక్కే మధ్యన ఉంటవా సేవా కార్యకర్త అంటే ఉన్నామన్న గతి. వాళ్ళే వాళ్ళకి డబ్బా అడగలేదు, వాళ్ళకి చంద అడగలేదు. బాబా వాళ్ళ సేవ చూసి వాళ్ళ బుద్ధి మెచ్చించి అన్నదాన కార్యక్రమం బాగా జరిగింది. అప్పుడు 40-40 కుంటాల అన్నదానం అవుతుండే. అప్పుడు పల్లెకి తిరుగుతుండే, పల్లెకి పోతుండే, గుప్తా మహారాజ్ వస్తుండే, అనసూయ మాత వస్తుండే పాడసింగ నుంచి. అనసూయ మాత దగ్గరికి 2 సార్లు మేము నడిచిపోయినాము. బాగా తొలి సమయం సేవ చేసినాము. అప్పుడు ఉంది అవధూత్ మహారాజు లోటాంగన్, అవధూత్ మహారాజు లోటాంగన్ నుంచి షిరిడి పోయినాము పొర్లుకుంటా. అవి సంవత్సరాలు మాకు యాద లేవు కానీ ఇంకా రాతకాళ్ళకు 22, 23 అది ఉంటాయి. కానీ బొర్లుకుంట పోయినాము అవధూత్ మహారాజ్ అంటే ఒకసారి నడుచుకుంటూ పోయినాము. ప్రభాకర్ మహారాజ్ ఒకసారి నడుచుకుంటూ పోయినాము. పారడ్ సింగ కూడా అక్కడ అనసూయ మాత దగ్గరికి కూడా నడుచుకుంటూ పోయినాము. అమ్మకు పల్లకీలో తెచ్చి ఇక్కడ ఈ నందదీపంలో ఉమామహేష్ గారు అక్కడ నందదీపం కట్టించిండు. చరిత్ర బాగున్నది అమ్మ, ఈ గుడికి బాగా చరిత్ర ఉంది. ఇక్కడ ఏం లేకుండా భక్తుల సేవ నుంచి సాయిబాబా బాగున్నది అమ్మ. ఇక్కడ మాకు సప్తకన్నా వారం రోజుల ముందు సంధ్యాచీలు అందరికి పట్టుకొని వాళ్ళు నాకు ఇడకుళ్ళు ఇప్పటికీ నాకు ఇడలాలు వారాలు తప్పించి ఇక్కడ లాస్ట్ పికప్లో నేనే భగవంతుడి దయ వల్ల బాబా దయ వల్ల ఏం తక్కలేదు. నేనైతే 45 ఏళ్ళ సార్ ఇక్కడ సేవ చేస్తాను. బాబా చెప్పిండు, శత్రుడు ఎవరన్నా ఉంటే అడిగి మిత్రుడు చేసుకో, నువ్వు శత్రుడు అనుకోకు, బాబా నువ్వే అనుకో. అయినా కాడి చేస్తున్నాం, మాకు జరిగిన కాడి చేసినాం. ఇక సేవ నుంచి అట్లేదు భజన కార్యకర్తవు అందరూ గుర్తు. మాకు సాయిబాబా సేవ చేస్తే ఇంట్లో ఎవరికి తక్కువ పడదు. పూజకు సేవకు బాగా పొరపాటు ఉంది అమ్మ. పూజకు సేవకు బాగా పొరపాటు. పూజ చేస్తే నాకు మనబడి పుట్టాలా, నాకు కోడలు రావాలా, నాకు చేను కొనాలా, ఈ కినాలు కావాలా, జాబ్ కావాలా, ఇవన్నీ పూజలనే వస్త్రాలు నియమితలు. సేవ చేస్తే ఆడ కడుపు కూడా నాకు అన్నం పెట్టిండు అంట. ఎవరైనా ముసలయ్య తెచ్చి మాకు ఇస్తారు, అన్నం పెట్టిండు, నీళ్ళు తెచ్చిచ్చిండు, చల్ల తెచ్చిచ్చిండు, పాలు తెచ్చిచ్చిండు. ఆ సేవ ఆడికి పరిపూర్ణమైన సేవ ఉంటుంది. ఆడికి ఆయన ఇచ్చిన ఆశీర్వాదం మాకు పడి పిడిలకు పోతుంది. బగ్గా ఇక మేము చెప్పం బాబా సేవ. 82 నుంచి నేను ఇక్కడ వస్తాను. నేను ఇక్కడ ఏమీ లేకుండా ఇక్కడ ఇట్లా నూకేసి భిక్ష మాడుకొని పప్పు మాడిపోతే అన్నం మాడిపోతే ఈ ఇస్తార్లో వేయలేకుంటే టేక్ టాక్లలో తిన్నాం. చేసిన వాళ్ళు చేపించుకున్న వాళ్ళు, చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు మర్చిపోయిన బాబా మాకు మరలేదు. ఇప్పటికి ఎవరికి బాబా మరడు.
ఈ నెల 18 నుంచి 26 వరకు నిర్వహించే దత్త జయంతి వేడుకల్లో పాల్గొనే దత్తగఢ్ సేవా సమితి సభ్యులు అలాగే అక్కడి భక్తుల అభిప్రాయాలు విందాం.
నా పేరు మోహన్ రెడ్డి, రిటైర్డ్ పట్వారి, ప్రాపర్ కిష్టాపూర్, లోకేశ్వర మండల్. ఇక్కడ Kallur సాయిబాబా టెంపుల్, కుంటల మండల్. ఇక్కడ అన్నదానం ప్రతి గురువారము ప్రతిరోజు మంచి జరుగుతున్నది. ఇక భక్తులు కూడా చాలా మంది వస్తూ పోతూ ఉంటున్నారు. కావున అన్నదానం కూడా జరుగుతున్నది. ఇప్పుడు 18 తారీఖు నుంచి 20 తారీఖు దాకా దత్తా జయంతి ప్రోగ్రాము నడుస్తున్నది. ఇక్కడ చాలా మంది అచ్చుడు పోవడము చాలా బాగానే ఉన్నది. భక్తి భావన కూడా మంచి ఉన్నది. ఇక్కడికి మేము రావటం ఇక్కడ దాదాపు ఒక 10-15 సంవత్సరాలు నేను వస్తున్నా. మంచిగా అనిపిస్తున్నది, మాకు మంచిగా అనిపిస్తున్నది. పక్క పంటి గ్రామాల నుంచి ప్రజలు కూడా వస్తారు, పోతారు.
నా పేరు గంగా, మాది దోనియామ. మా ఆయన కానిస్టేబుల్. మేము ఇక్కడ బైన్సలు ఉంటాం. మేము అప్పటి నుంచి, మేము పెళ్ళైన నుంచి మేము సాయిబాబా కాడికి వస్తాం. మేము ఇప్పుడు 21 ఏళ్ళ రాబట్టి సాయిబాబా టెంపుల్కి. మాకు బాబా అంటే మాకు మస్తు భక్తి, సేవ ఆయనకు. ఆయన అంటే మాకు ఎంతో అది మంచిగా. నేను పారాయణం చెయ్యగాని సేవ అయితే ఏదందుకు వస్తా. ఎలాంటి సేవ అడ్డిచ్చుడు, ఆడ కొబ్బరికాయలు పెట్టుకుంటా ఇచ్చుడు, అట్లాంటి సేవ చేస్తాం. ఇక్కడ అడ్డం చేసుడు, అన్నం వేసుడు, పప్పు పోసుడు, ఆడ కొబ్బరికాయలు పెట్టించుకుంటా ఇచ్చుడు, బొట్టు పెట్టుడు, అసలు సేవలు చేస్తాం మేము. మంచిగా అనిపిస్తున్నది మాకు, ఖుషి అనిపిస్తుంది మాకు. రాకుంటే మాత్రం మరి బాబా దగ్గరికి మాకేమో పోయినట్లు అనిపిస్తుంది. మాకు పానం మంచిగా ఉండదు. మా భర్త గురించి, మా గురించి, నా పిల్లల గురించి అయితే నాకు బాబాకు మొక్కితే నాకు మంచిగా అనిపిస్తున్నాయి. నా భర్త మస్తు మంచిగా అయిండు. నాకు బాబాకు మొక్కితే నా భర్త మస్తు సేవ చేస్తాడు. నా భర్త సుఖం మంచిగా అయిండు. నాకు యాక్సిడెంట్ అయింది నా భర్తకు.
మంచిగా అయినా నేను బాబా సేవ చేసి బాబాను నమ్ముకున్నాను. నేను అప్పటి నుంచి బాబాను నమ్ముకున్నాను. మేము బాబా కనంటే కొబ్బరికాయలు ఇష్టము, మన అది జామ పండ్లు ఇష్టము, అరటి పండ్లు, అది సిర నైవేద్యం, గోధుమ రొట్టెలు, జొన్న రొట్టెలు, పిట్ల బాగా ఇష్టం బాబాకు. మస్తు 300-400 మంది అయితే వస్తారు వారం వారం ఎక్కత్తారు.
వారం వారమా?
ఇంకా 500 600 దాకా ఎక్కత్తారు.
2000, 2000.
వీళ్ళైతే గుళ్ళె పట్టనిలేరు మంది. ఇంకా దత్త జయంతి నాడైతే ఇక్కడ అడ్డించిన చాలా చాలా మంది.
గురువారం గురువారం ఎక్కువ.
పొద్దునత్తే సాయంత్రం దాకా ఇక్కడనే ఉంటాం.
గురువారం. రెండవ షిరిడీగా పిలువబడుతూ మహిమాన్విత శ్రీ Kallur శ్రీ దత్త సాయి మందిరంలో దత్త జయంతి వేడుకలు ఈ నెల 18 నుంచి 26 వరకు జరగనున్నాయి. అందులో 26న దత్త జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ వేడుకలకి ఎన్నో వేల మంది భక్తులు ఎన్నో ప్రదేశాల నుండి వచ్చి శ్రీ దత్తసాయి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలని ఆలయ కమిటీ అలాగే దత్తగఢ్ సేవా సమితి సభ్యులు కోరారు. ఇప్పటి వరకు నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని Kallur శ్రీ దత్త వెంకటసాయి మందిరంలోని దత్త జయంతి వేడుకల గురించి విన్నారు. ఇలాంటి పుణ్యక్షేత్రాలలో మరొకటి నిర్మల్ పట్టణ శివారులోని గండి రామన్న దత్త సాయి మందిరం. ఈ ఆలయంలో దత్త జయంతి వేడుకల కోసం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ నెల 26 వరకు ఘనంగా జరిగే జయంతి వేడుకల కోసం నిర్వాహకులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్ల గురించి ఆలయ చైర్మన్ గారు ఇలా మాట్లాడుతూ,
గండిరామన్న దత్త సాయి ఆలయం ట్రస్ట్ చైర్మన్ లక్కాడి జగన్మోహన్ రెడ్డి. మరి గండిరామన్న రాముడు లంకకు వెళ్తున్నప్పుడు ఈ గుహలో బస చేసి లింగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఈ గుహ మునీశ్వర్లకు స్థానం ఏర్పాటు చేసుకొని ప్రతి పౌర్ణమికి లింగానికి సంకీర్తనతో పాటు అర్చన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం జరుగుతున్నది. సాత్వరాం మహారాజ్ మునీశ్వర్ల నచ్చి అతని నాలుకపై బీజాక్షరం రాయడం వలన అతను కూడా ఒక స్వరూపుడిగా ఈ గుహలో తపస్సు చేసుకోవడం జరిగింది. ఇంతటి పవిత్రమైన స్థలంలో సాయిబాబా, దత్తాత్రేయుడు, వినాయకుడు, కాలభైరవి, దక్షిణముఖ ఆంజనేయ స్వామి ఆలయాలు ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే స్థలం ఇది. మరి ఇక్కడ అడుగుపెట్టగానే ఇక్కడ పవిత్రత అట్టుట్టి పడే విధంగా భక్తులు వచ్చిన వాళ్ళు సాయంత్రం వరకు ఇక్కడనే దైవ సన్నిధిలో ఉంటూ, మరి ఇక్కడికి నాందేడ్, ఇటు ఆదిలాబాద్, ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి గత 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆధ్యాత్మికతో పాటు డివోషనల్తో పాటు ఇక్కడ ల్యాండ్స్కేపింగు మరి ఆహ్లాదకరంగా ఉండే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఈరోజు సాయిబాబా భక్తుల్ని నీడలా కాపాడుతూ మరి ఈరోజు దేశంలోనే సాయిబాబా భక్తులు కోట్లాను కోట్ల మంది మరి పిలవగానే పలికే ఆ దైవాన్ని మరి గురువారం వచ్చిందంటే ఈ ఆలయానికి వేలాది మంది వచ్చి బాబాకు మొక్కులు తీర్చుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ ఆనవాయితీగా వస్తున్న ఈ గండిరామన్న సాయిబాబా ఆలయం మరి ఈరోజు Telangana లోనే అతి పవిత్రమైన ఆలయంగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఇక్కడ మంత్రివర్యులు ఎండోమెంట్ మంత్రి ఉండడం వలన మంత్రివర్యులు కూడా 2,25,00,000 ఇవ్వడం వలన ఆలయం పక్కన పూజ వాహనాల కొరకు షెడ్ వేయడం జరిగింది. చుట్టూ parking tiles, office room, function hall, వచ్చిన అతిథులకు ఉండడానికి వసతి గృహము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మా తల్లిదండ్రుల పేరిట కూడా 2,79,00,000తోని శివాలయము, దక్షిణముఖ ఆంజనేయ స్వామి, నందదీప్ గురుస్థాన్, చావడి, దుని మందిర్, రథము, బాబా పునఃప్రతిష్టాపనలో భాగంగా సాయిబాబా షిరిడి తరహాలో షిరిడిలో ఏదైతే ఎత్తుతో ఉందో సేమ్ విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు దత్తాత్రేయుడి విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను 20 సంవత్సరాలు ఉన్నప్పటి నుండి సైకిల్ పైన ఇక్కడికి గండిరామన్నకు వచ్చేవాడిని. ఓ 3 సంవత్సరాలు నిరంతరం సైకిల్ పైన వచ్చి మళ్ళీ ఇంత ఎత్తుకు ఎదిగించిన ఆ సాయినాథుడి మరి ఈ పిన్న వయస్సుల్నే మరి ఆ బాబాకు దక్షిణ సమర్పించుకోవాలని చెప్పేసే సంకల్పంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే నేనేం కోరకున్నా ఆ సాయినాథుడు నన్ను ఇంత ఎత్తుకు ఎదిగించిన దానికి మరి ఆ బాబా ఇచ్చిన ఈ అనుభూతిని మరి ఎందరికో పంచాలని మరి నాలాగా ఇంకా ఎందరో భక్తులు ఈరోజు ఆ సాయినాథుడి వద్దకు వచ్చి మొరపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మరి ఈరోజు నేనే నిదర్శనం. వికాస్ మహారాజ్ గారిని పారాయణం ద్వారా ఎందరో భక్తులకు ఉచితంగా గ్రంథాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సాయి కథను కూడా సాయి ఏ విధంగా షిరిడీకి ప్రవేశించాడు, ఆ తర్వాత బాబా ద్వారకామాయిలో ఉండి ఏ విధంగా భక్తుల కోరికలు తీర్చాడనేది కథ రూపంలో వికాస్ మహారాజ్ గత 10 సంవత్సరాల నుంచి చెప్పడం, మరి ఆ పారాయణంలో కూడా ఎందరో భక్తులు పాల్గొని వారి కష్టాలు తీరిన తర్వాత మళ్ళీ మాకు వచ్చి వాళ్ళు సంతోషంతో చెప్పడం, మరి ప్రతి సంవత్సరం భక్తులే మమ్మల్ని అడగడం పారాయణం ఎప్పుడు నిర్వహిస్తున్నారని చెప్పేసి. మరి అంతటి మహిమగల ఈ పారాయణం చదవడం వలన మనలో ఉన్న మూర్ఖత్వం, ఎన్ని రకాల చెడు రకాలున్నా అవన్నీ తొలగించే మహత్యం ఆ పారాయణంలో ఉంది. మరి మనం ఏ విధంగా నడుచుకోవాలనేది కూడా పారాయణం చేయడం వలన మనలో మార్పు వచ్చే విధంగా ఆ పారాయణ గ్రంథం ఉండడం మరి ఎంతో సంతోషదాయకం. మరి ప్రతి ఒక్కరూ మీకు తోచిన విధంగా సమయాన్ని సమకూర్చుకొని ఖచ్చితంగా మీరందరూ సాయి పారాయణం చదివితే తప్పకుండా మీలో మార్పు కలుగుతుంది. మీరు కోరిన కోరికలు తీరుతాయి. మీ కష్టాలన్నీ ఆ సాయినాథుడు నీడలా కాపాడతాడని చెప్పేసి కోరుతూ సాయిరాం సాయిరాం.
ప్రతి ఏటా షిరిడి నుండి ఈ ఆలయానికి ప్రత్యేకంగా వచ్చి సాయి పారాయణం చేసే పంతులు వారి కార్యక్రమాల గురించి భక్తులకి ఇలా చెప్తున్నారు.
मेरा नाम विकास जी महाराज गायकवाड़। मैं 2010 से साईं बाबा का कथा कर रहा हूँ। आज तक मैंने 495 कथा किया पूरे इंडिया में। 15 लाख भक्तों से डायरेक्टली मिला हूँ इस साई चरित्र के पारायण के माध्यम से। और इसीलिए हमारे सब साई भक्तों की हमारी जो टीम है वो हमारे साथ रहती है। संगीतमय स्वरूप से बाबा की माहिती हम गाते हैं और भक्तों को बाबा के नज़दीक लेके जाते हैं। गत 10 सालों से इस पवित्र Nirmal नगरी में आ रहे हैं। शिरडी साई बाबा का पूर्ण आशीर्वाद लेके बाबा का पवित्र चरित्र पारायण का जो पाठ है वो पाठ करने हेतु 10 साल पूर्व हमें शिरडी में हमारे जगन सर जगन साई जी मिले और उन्होंने ये चरित्र पारायण का पाठ Nirmal में लाए। 10 सालों से हम कर रहे हैं। ये चरित्र पाठ जब जब तुम मन से दिल से पढ़ोगे करोगे तो बाबा की अनुभूति आपको हर पल आपके साथ होएगी। आपके हर पल आपके साथ बाबा पाएंगे। इतनी कृपा इस चरित्र पारायण का महिमा गाती है। और इसलिए ये महिमा गाने के लिए बाबा हर पल हमारे साथ रहने के लिए जो पवित्र एवं महान जो ग्रंथ है जिसे साई चरित्र बोलते हैं, वही साई चरित्र का पाठ श्री गांधी रामन्ना दत्त Sai Temple में आ रहा है। जब हम पहली बार आए थे तब बाबा का भक्ति प्रसार इतना नहीं था, लेकिन इस 10 साल में बाबा का भक्ति प्रसार प्रचार इतना हुआ है और पूरा Nirmal साईमय बन गया है। इसलिए मैं भक्तों से विनती करता हूँ, ये जो पारायण चल रहा है आज का ये तीसरा दिन है। सुबह 6 से 9 AM और शाम को 6 से 9 PM में ये पारायण और बाबा का ये दिव्य लीला चरित्र कथा चलता है। मैं आप सब भक्तों से विनती करता हूँ कि आप इस पवित्र एवं प्रभु रामचंद्र के चरण पावन भूमि से पवित्र हुई है भूमि, और वही प्रभु दत्तात्रेय और साईं बाबा बैठे हैं। बस भगवान के नज़दीक आने का अवसर आपको जीवन में मिला है और इस अवसर का आप अनुभव प्रयास से अपने जीवन में प्राप्त करें, यही मैं आपसे विनती करता हूँ। ओम साई राम, ओम साई राम।
శ్రీరాముడి పాదం మోపిన శ్రీ గండిరామన్న దత్తసాయి మందిరానికి వచ్చిన భక్తుల అభిప్రాయాలు విందాం.
మాది ఇక్కడ Nirmal అండి, ప్రియదర్శి నగర్, ఎన్టీఆర్ మార్గ్. నా పేరు కరుణ. చాలా రోజులు ఒక 20, 20, 30 years అవుతుంది మేము రాబట్టి. చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ముందు కంటే ఇక్కడ ఇక మంచిగా అయింది టెంపుల్. చాలా మంది వస్తున్నారు భక్తులు, మంచి ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగుంది. ఆ పారాయణము మొన్న దీపోత్సవానికి కూడా మేము అందరం మంచిగా డ్రెస్ కోడ్తోనే అందరం వచ్చాము చాలా మంది.
ఇంకా అలాగే
ప్రతి ఇయర్ డ్రెస్ కోడ్తోనే వస్తాం మా గ్రూప్ మొత్తము ప్రియదర్శి నగర్ నుండి.
అంటే గ్రూప్ అంటే ఎలా అది దాని గురించి?
మాది యోగా గ్రూప్ ఉందండి ఒకటి యోగా గ్రూప్. మా కాలనీ నుండి అందరం కలిసి వస్తాము ఇక్కడ దీపోత్సవానికి. డ్రెస్ కోడ్తోనే వస్తాము, ప్రతి ఇయర్ వస్తాం. చాలా మంచిగా అవుతుంది ఇక్కడ, మంచిగా కన్నుల పండుగ జరుగుతుంది ప్రోగ్రామ్. అభిషేకాలు ఉంటాయి, మార్నింగ్ 5 o'clock అభిషేకం, మళ్ళీ భజనలు అట్లా ఉంటాయి. చాలా మంది వస్తారు అప్పుడైతే, భక్తులు చాలా మంది వస్తారు.
సాయిరాం, నా పేరు విజయలక్ష్మి. మేము రవినగర్ శాస్త్రీనగర్లో ఉంటాము. మేము గత 15 సంవత్సరాల నుండి సాయిబాబా మందిరానికి వస్తున్నాము. మాకు అప్పటికి ఇప్పటికి చూస్తే చాలా తేడా ఉంది. మా జీవితాలలో చాలా మార్పులు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తాం బాబాను నమ్ముకోమని. ఇప్పుడు ఎన్నో రకాల రూమర్స్ వచ్చినప్పటికీ కూడా బాబా భక్తులు పెరుగుతున్నారు, కానీ ఏ కారణానికి కూడా తగ్గుదల అనేది లేదు. చాలా విషయాలు అవి విన్నప్పుడు బాధాకరంగా ఉంటుంది. కానీ గుడికొచ్చి చూస్తే ఎంత ఆనందంగా ఉంటుంది అంటే, గుళ్ళో ఒకప్పుడు 15 సంవత్సరాల క్రితం సగం వరకే భక్తులు ఉండేది. ఇప్పుడు భక్తులు గుళ్ళే కూడా పడతలేరు, అంతమంది భక్తులు ఉన్నారు. బాబా ప్రతి ఒక్కరికి చాలా నిదర్శనాలు ఇస్తారు, వారి అనుగ్రహం చాలా ఉంది. ఆ విధంగా ఇప్పుడు మన లక్కడ్ జగన్మోహన్ రెడ్డి గారు బాబా పంపించిన భక్తుడు అనుకోవాలి. ఎందుకంటే తన గురించి గొప్ప చెప్పడం అని కాదు బాబా సన్నిధిలో, కానీ ఆయన చేయబట్టి గుడి రోజు రోజుకు చాలా అభివృద్ధి చెందింది. ఇక్కడికి వస్తే ఏదో మర్చిపోతాం, మన ఇల్లును మర్చిపోతాం, అన్నిని మర్చిపోయి సంతోషంగా ఒక 2-3 గంటలు ఇక్కడ స్పెండ్ చేసి పోయేటట్టు కూడా జరిగింది. ఇంకొకటి ఏంటంటే, ఈ పారాయణం అనేది ఇంత దూరాన జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందుకోలేకపోతున్నారు పారాయణానికి. నేను ఒక 3 సంవత్సరాల నుండి పారాయణంకి వస్తాను, లేకపోతే వికాస్ మహారాజ్ గారు వచ్చిన పారాయణాలు అన్నిటికీ నేను ప్రొద్దున సాయంత్రం 2 పూటలు అటెండ్ అయ్యేదాన్ని. ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. చాలా అభివృద్ధి చెందింది బాబా టెంపుల్ మన నిర్మల్లో. మిగతా ప్రదేశాలలోకి వెళ్ళి చూస్తే నిర్మల్ది చాలా ప్రసిద్ధి చెందింది, ఇంకా చెందాలి. జగన్మోహన్ రెడ్డి గారి వారి కుటుంబానికి బాబా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండి వాళ్ళను బాబా సేవకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. బాబానంటే ఒక దేవుళ్ళలాగా అనిపించేది, ఆయన మా లోపల ఒక మనిషిలాగా అనిపిస్తాడు మాకు. బాబా అంటే ఆయన ఒక దేవుడు, ఆయన ముట్టద్దు అట్లాంటి ఫీలింగ్స్ ఏమి రావు. ఏ కష్టం వచ్చినా బాబాకు చెప్పుకొని బాధపడితే మాకు దానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. 15 ఏళ్ళ నుంచి బాబాను నమ్ముకుంటున్నాం. ఇంకా నా జీవితకాంతం బాబా ఉంటాడు, నేను ఉంటాను అంతే. అన్ని దేవతలకు పూజ చేస్తాం, చెయ్యమని కాదు, అన్ని మందిరాలకు వెళ్తాం. కానీ బాబా అంటే అది ఒక సొంత ఫీలింగ్, నా మనిషి అన్న ఫీలింగ్ వస్తుంది. మనం ఒక పవిత్రంగా ఉండాలి. బాబా సచ్చరిత్రలో చెప్తారు, ఇతరుల పాపాలను మన నాలుకతో శుద్ధి చేయొద్దని. మనం ఇంకొకరి పాపాలను మాట్లాడకుండా, ఎవరికి ఏలెత్తి చూపకుండా మన జీవితాన్ని మనం నడిపించుకుంటూ ఒకరికి అన్యాయం చేయకుండా, నువ్వు మేలు చేయకపోతే చెయ్యకు, కానీ అన్యాయం అనేది చేయకుండా ఉంటే చాలు. బాబా ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉంటాయి. ఆయనకు పూజ చేయాలని, కొబ్బరికాయ కొట్టాలని ఇవన్నీ ఏం లేకున్నా, మనకు స్తోమత లేకున్నా సరే బాబా అంటే చాలు. కానీ ప్రతి గురువారం వస్తాం. ఈ గురువారం అనే లేదు, ఏ వారం వీలైతే ఆ వారం వచ్చి దర్శనం చేసుకుని పోతాం. ఎక్కడ చూసుకున్నా ఇక్కడ ఉన్నంత ప్రశాంతత ఎందుకో ఎక్కడికి వెళ్ళినా అనిపించదు. ఇప్పుడు నేను ఇక్కడే కాదు, Kallur గుడికి కూడా వెళ్తా. ఎందుకో అక్కడికి వెళ్తే ముందు ఒకప్పుడు అనిపించేది, కానీ ఎక్కడికి వెళ్ళినా ఈ మందిరం అంతా బాబా ఎదురుగా కాసేపు కూర్చున్నా కానీ పోవాలనిపించేది. బయటకు ఎక్కడికి పోయినా కానీ ఇక చాలు పోదాంలే అని అనిపిస్తుంది.
26 వరకు జరిగే దత్త జయంతి వేడుకలలో ప్రత్యేకంగా షిరిడీ నుండి సాయి పల్లకి, బాబా పాదుకలను తెప్పించారు ఆలయ కమిటీ సభ్యులు. అలాగే భక్తులందరికీ అన్నదానం ఇంకా వసతిని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇప్పటి వరకు ఆలయ వైభవం నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని Kallur శ్రీ దత్త వెంకటసాయి మందిరం, అలాగే Nirmal పట్టణ శివారులోని గండిరామన్న దత్తసాయి మందిరంలో జరిగే దత్త జయంతి వేడుకలపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.